పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక చిలకలూరిపేట నర్సారావుపేట మధ్య ఉన్న కావూరు లింగుంట్ల గ్రామం చెక్ పోస్ట్ వద్ద వ్యవసాయ కూలీలు ఉన్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటో పూర్తిగా ధ్వంసం కాగా బస్సు పొలాల్లోకి దూసుకెళ్లి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో వేలూరు గ్రామానికి చెందిన కూలీ మృతి చెందగా మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను చిలకలూరిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో మాచర్ల ఆర్టీసీ బస్సు చిలకలూరిపేట వస్తుంది. అదే క్రమంలో లింగంగుంట్ల దగ్గర ఇటు గణపవరం దారిలో నుంచి ఆటో వచ్చి, ఆటో రావడం వల్ల ఈ రెండు ఢీకొనడం వల్ల యాక్సిడెంట్ జరగడం. ఇక్కడ ఒక లేడీ చనిపోయింది, కొంతమందికి ఇంజురీస్ అయ్యాయి, వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎవరిది ఇన్వెస్టిగేషన్లో ఎలా ఏంటనేది తెలుసు,
సుమారు ఎంతమంది గాయాలయ్యారు?
ఇంకా ఐడియా లేదు. హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి వెళ్ళిన తర్వాత చూసి ఎంతమందికి ఇంజురీస్ అయినాయి దాన్ని బట్టి.
ఏ గ్రామానికి చెందిన కూలీలు? గ్రా ఏ గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీలు?
బస్సా
ఆ, లా ఆటోలో ఉన్న వ్యవసాయ కూలీలు ఏ గ్రామానికి?
కూలీలు. ఆటోలో.
ఆటో వాళ్ళు కూడా ఇంకా మనకు వేలూరు అని చనిపోయిన ఆమె వేలూరు అని చెప్పారు.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తీసుకోవాల్సింది ఉంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒకసారి పరిశీలించిన తర్వాత మిగతా విషయాలు
బస్సులో ప్రయాణికులు ఎంతమంది సుమారు?
ప్రయాణికులు ఐడియా లేదు,
బస్సులో వాళ్ళకి ఎవరికన్నా ఇంజరీస్ అయినాయా?
ఏం ఐడియా లేదు. ఇప్పుడు చూసాము తర్వాత.
అంటే మొత్తం జరిగింది తీసుకెళ్ళి.